Hello guys, welcome back our channel. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం మేము ఎలా చేసుకున్నాము అనేది చూద్దాం, వచ్చేయండి. ముందుగా దేవుడి ఫోటోలన్నీ నీట్గా శుభ్రంగా తుడిచేసుకున్నాక దేవుడి పటాలకైతే బొట్లు పెట్టుకున్నామండి. గంధం బొట్లు పెట్టుకున్నాక స్టవ్ కూడా తుడుచుకొని దానికి కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాము నీట్గా. చూసారు కదా ఎంత క్లీన్గా ఉందో. మంచిగా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాము. తర్వాత పూజ సామానం అయితే ఉన్నాయండి. దాంట్లో మేము చాలా సింపుల్గా చేసుకుంటాం డైలీ పూజ అయినా ఫెస్టివల్స్లో వచ్చే పూజ అయినా. అందుకని ఈ మట్టికే వాష్ చేసుకుని ఇటుక మట్టికే పసుపుతోనూ ఇంకా కుంకుమతో బొట్లు అయితే పెట్టుకున్నాను. కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత దేవుడి దగ్గర పెట్టంగానే అసలు భలే అనిపించినాయి అండి. భలే షైన్ అవుతూ అయితే కనిపించినాయి. మీ శ్రావణ మాసంలో మీ ఇంట్లో రెండో శుక్రవారం ఎలా చేసుకున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత అయితే ఇల్లు తడిగుడ్డ అయితే పెట్టుకున్నాం. అదే అండి మాపైతే పెట్టుకున్నాను. ఇంకా ఇది గురువారం నైట్ అన్నమాట ఈ వీడియో. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ లేవగానే అన్నం వండేసుకున్నానండి. నేను క్యారేజీ తీసుకెళ్ళాలి కాబట్టి. అలాగే ఒక పక్కన వంట చేసుకుంటూ ఒక పక్కన పూజ అయితే ఫినిష్ చేశానండి. దీపారాధన కుండలు చక్కగా డెకరేషన్ అయితే చేసుకొని ఇంకా మనం అగరొత్తులు వెలిగించుకునే స్టాండ్ ఉంటుంది కదా, అక్కడైతే పూలతో చక్కగా డెకరేషన్ చేసుకొని కుందుల్లో అయితే నూనె వేసుకొని ఒత్తులు అవి పెట్టుకొని అయితే దీపారాధన అయితే కంప్లీట్ చేసేసానండి. ఈరోజు నైవేద్యంగా దేవుడికి అయితే గ్రేప్స్ పెట్టానండి. మనం ఏం పెట్టినా కానీ దేవుడు ఆనందంగానే స్వీకరిస్తారంటారు కదా, అందుకని గ్రేప్స్ అయితే పెట్టాను. ఒకసారి మీరు కూడా చేసేయండి. పూజ అంతా అయ్యాక వీడియో అయితే తీశాను. సారీ గైస్, నా వాయిస్ కొంచెం బాగోలేదు, ఏమనుకోకండి. వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. ఇంకా టిఫిన్లోకి వచ్చేసి చట్నీ, టమాటా అండ్ కొత్తిమీర చట్నీ అండి. కొత్తిమీర వేసింది స్కిప్ అయిపోయింది, సారీ. ఇంకా తర్వాత నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉండగానే మా అత్తయ్య బయట పని అయితే చేశారు. అదేనండి, వాకిలు ఊడ్చి ముగ్గు అయితే పెట్టేసి గుమ్మానికి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టుకున్నామండి. ఆ తర్వాత టిఫిన్లోకి వచ్చేసి ఇడ్లీ అని చెప్పాను కదా, ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి క్యారేజీ అయితే ప్యాక్ చేసేసుకున్నానండి. ప్యాక్ చేసేసుకొని అయితే వెళ్ళిపోయాను వర్క్కి. ఇంకా మన ఛానల్ని ఇంకా చూస్తున్న ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకెంతో అవసరం అండి. Bye bye, thanks for watching.